Welcome back. ప్రగతి పలుకులు ఒకరివైతే ప్రత్యర్థిపై ఆరోపణాస్త్రాలతో విరుచుకుపడుతున్నారు మరొకరు. ఒకరు తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి రెండోసారి నిలిచి తానేంటో నిరూపించుకోవాలని తహతహలాడుతున్నారు. మరొకరు రాజకీయాలకు కొత్తగా వచ్చినా రాజకీయం అంటే ఏంటో పూర్తిగా చదివేశానంటున్నారు. ఎన్నికలకు ముందు నుంచే మాటల తూటాలతో, ఆరోపణలు ప్రత్యారోపణలతో కాకరేపుతున్నారు.
విపక్షాలు ఏం చెప్తారంటే భయం పుట్టిందండి. ఎప్పుడైతే ఒక స్ట్రాంగ్ ఒపోనెంట్ రావడమో, ఇంతవరకు వీళ్ళకి నల్లేరిపోయి నడకలాగా ఉన్న ఉండే ఉద్దేశంలో ఉండేవాళ్ళు. మేము వచ్చిన తర్వాత నుంచి ఆయనలో భయం పుట్టింది. ఆ భయం పుట్టడం ఏమని చెప్తాడంటే ఇలాంటివన్నీ మాట్లాడడం అనమాట.
ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో నూటికి నూరు రూపాయలు ఇరవై నాలుగు వేల నూట తొంభై తొమ్మిది ఓట్లకి ఒక్క ఓటు తగ్గకుండా గెలుస్తామని నేనైతే ఖచ్చితంగా చెప్తాను. ఇది జరిగి తీరుతుంది.
మాటలే తూటాలు, సై అంటే సై, ఢీ అంటే ఢీ, ఇద్దరూ ఇద్దరే, తగ్గేదెలే అన్నట్లు దూసుకుపోతున్నారు. సమరోత్సాహంతో రాజకీయ దుమారానికి తెరలేపుతున్నారు. మన్యం జిల్లా కేంద్రం పార్వతీపురం నియోజకవర్గం అసెంబ్లీ పోరు రసవత్తరంగా మారుతోంది. అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీ అభ్యర్థుల ప్రకటనతో ఇరువైపులా వ్యూహాలు, ప్రతి వ్యూహాలు, ఎత్తుకు పై ఎత్తులతో రాజకీయం రసవత్తరంగా మారుతోంది. ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గమైన పార్వతీపురంలో సిట్టింగ్ ఎమ్మెల్యే అలజంగి జోగారావు వైసీపీ తరపున మళ్లీ పోటీ చేస్తూ ఉండగా, ఆయనకు ప్రత్యర్థిగా ఇంజనీరింగ్ పట్టభద్రుడైన బోనెల విజయచంద్రను కొత్తగా తెరపైకి తెచ్చింది టీడీపీ. ఐదేళ్లు ఎమ్మెల్యేగా పనిచేసిన జోగారావు తాను చేసిన పనులే గెలిపిస్తాయని ధీమా వ్యక్తం చేస్తూ ఉండగా, ఎమ్మెల్యే అవినీతి అక్రమాలే ఎజెండా చేసుకుని దూకుడు చూపిస్తున్నారు టీడీపీ అభ్యర్థి విజయచంద్ర.
అండ్ ఆయన ఏమీ చేయలేదండి. ఇప్పుడున్న శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో జోగారావు గారు, ఆయన ఆయన సొంత డెవలప్మెంట్ చేసుకోగలిగాడు. ఒకప్పుడు ఆయన పరిస్థితి ఏంటి, ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటి అని అనేది ప్రజలు చూపులు కొడుకుంటున్నారు. పార్వతీపురంలో చెరువులు మాయమైపోయాయి, పార్వతీపురంలో ఎంక్రోచ్మెంట్ జరిగాయి, పార్వతీపురంలో ఎప్పుడు లేనని సెటిల్మెంట్లు జరిగాయి, పార్వతీపురంలో విపరీతమైన కుటుంబాల మధ్యన కలహాలు వచ్చాయి, పార్వతీపురంలో ఆర్థికంగా ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇవన్నిటికీ కారణం ఒక సెంటర్ కేంద్ర బిందువు ఇప్పుడున్న శాసనసభ్యులు.
ఐదేళ్లుగా ఎమ్మెల్యేగా పనిచేసిన అలజంగి జోగారావు గత ఎన్నికల్లో ఇరవై నాలుగు వేల ఓట్ల భారీ మెజారిటీతో గెలిచారు. ఇప్పుడు కూడా అంతకు ఒక్క ఓటు కూడా తక్కువ కాకుండా గెలుస్తాను అని చెబుతున్నారు. గత ఎన్నికల్లో గెలిచిన తర్వాత జోగారావు ఎప్పుడూ వెనుతిరిగి చూసుకోలేదు. సొంత పార్టీలో వర్గపోరును తట్టుకుని నిలబడ్డారు. అంతేకాదు, ప్రతిపక్ష పార్టీలను తన గుప్పిట్లో పెట్టుకున్నారనే ప్రచారం కూడా ఉంది. ఇంటా బయట అంతా సెట్ చేసుకున్న ఎమ్మెల్యే ఆ ధీమాతోనే వచ్చే ఎన్నికల్లో గెలుస్తాను అని గట్టి నమ్మకం పెట్టుకున్నారు.
రెండు వేల పంతొమ్మిదిలో నేను ఇరవై నాలుగు వేల నూట తొంభై తొమ్మిది ఓట్లతో వచ్చాను. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పార్వతీపురం నియోజకవర్గంలో నేను గతంలో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, ఖచ్చితంగా ఇరవై నాలుగు వేల నూట తొంభై తొమ్మిదికి ఒక ఓటు తగ్గకుండా ఈ నియోజకవర్గం మళ్ళీ నేను ఎమ్మెల్యే అవ్వడం ఖాయం. ఇందులో దీన్ని ఎవరు ఆపలేరు. ఎందుకంటే ప్రజలు మా పక్షాన ఉన్నారు. జగనన్న చేసిన సంక్షేమం, పేదవాడిని అర్థం చేసుకునే విధానం, పేదవాడి కష్ట సుఖాల్లో భాగస్వాములు అయ్యే విధానం, కరోనా లాంటి టైంలో స్పందించిన విధానం ప్రజలకు ఇష్టపడ్డారు.
అభివృద్ధి, సంక్షేమ పథకాల్లో సీఎం జగన్ ఇమేజ్తో పాటు తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు ఎమ్మెల్యే. ఎవరు ఏ పని మీద వచ్చినా కాదనకుండా చేస్తారనే పేరు తెచ్చుకున్నారు. నియోజకవర్గ పరిధిలో ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఎక్కడ సమస్య అని తెలిసినా క్షణాల్లో ప్రత్యక్షమై ప్రజల్లో పట్టు పెంచుకున్నారు ఎమ్మెల్యే. తన రాజకీయ గురువు బొత్స సత్యనారాయణ, జెడ్పీ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు అండదండలతో రెండోసారి సీటు దక్కించుకుని మళ్లీ విక్టరీ కొట్టాలని ఉవ్విళ్లూరుతున్నారు ఎమ్మెల్యే. గత ఐదేళ్లుగా చేసిన సేవలే గెలిపిస్తాయని ఎమ్మెల్యే జోగారావు ధీమాగా ఉన్నా ఆయన అవినీతి అక్రమాలపై తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నాయి విపక్షాలు. కొంతకాలం క్రితం వరకు ప్రతిపక్షాలను కూడా తన గుప్పెట పెట్టుకుని రాజకీయం నడిపిన ఎమ్మెల్యేకు తిరుగులేదనే వాతావరణమే ఉండేది. కానీ టీడీపీ ఇన్ఛార్జిగా మాజీ ఎమ్మెల్యే చిరంజీవులును తప్పించి ఆ స్థానంలో యువకుడైన బోనెల విజయచంద్రకు బాధ్యతలు అప్పగించింది టీడీపీ. ఇంజనీరింగ్ చదివిన విజయచంద్ర రాజకీయాలకు కొత్త అయినప్పటికీ పొలిటికల్ పాలసీ మేకింగ్లో విశేష అనుభవం ఉండడంతో అగ్రనేతలు అందరితో సత్సంబంధాలు ఏర్పరచుకున్నారు. ఇందులో భాగంగానే రాజకీయాలపై ఆసక్తి పెంచుకుని పార్వతీపురం టీడీపీ ఇన్ఛార్జిగా నియోజకవర్గంలో అడుగుపెట్టారు. విజయచంద్ర బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఎమ్మెల్యేపై తీవ్రమైన ఆరోపణలు చేశారు. ప్రతిపక్షం చేస్తున్న విమర్శలను తప్పించుకోలేని విధంగా ఎమ్మెల్యేను కార్నర్ చేయడంలో విజయచంద్ర సక్సెస్ అయ్యారని అంటున్నారు పరిశీలకులు. నియోజకవర్గంలో చెరువులు, ప్రభుత్వ భూములు కనిపించడం లేదని, వీటి వెనుక ఎమ్మెల్యే ఉన్నారంటూ టీడీపీ చేస్తున్న విమర్శలు ప్రజల్లో తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. ఎమ్మెల్యేగా జోగారావు గెలిచిన తర్వాత నాలుగున్నరేళ్లు స్తబ్దుగా ఉండిపోయిన టీడీపీ ఇన్ఛార్జిగా విజయచంద్ర వచ్చాక జోరు పెంచింది. ఎమ్మెల్యేపై వస్తున్న ఆరోపణలపై పోరాటం చేయడం ద్వారా విజయచంద్ర నియోజకవర్గంలో సొంత ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు. దీంతో పార్టీలో కొందరు సీనియర్లు కినుక వహించినా అధినేత చంద్రబాబు ఆశీస్సులతో వాటన్నింటినీ అధిగమిస్తున్నారు. ముఖ్యంగా ఎమ్మెల్యే జోగారావుపై విజయచంద్ర చేస్తున్న పోరాటమే గెలిపిస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ఆయనది నూట యాభై ఒక్క పేజీలు రెడీ చేసి ఉన్నాను. ఆయన ఎప్పుడైతే నా ముందుకు వచ్చి కూర్చొని మాట్లాడతానంటే, ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఎఫ్డిటి నా దగ్గర ఉంది, ఇప్పటికీ ఎన్ని రిజిస్ట్రేషన్లు ఆయన చేయించుకున్నాడు, ఏం బిజినెస్ చేస్తే కోట్ల కోట్ల స్థలాలు కొన్నాడు, ఎలాగ వస్తుందనేది ప్రతి ఒక్క పార్వతీపురం పౌరుడికి తెలుసుకోవాలనుకుంటున్నాను.
మంచి వాగ్దాటితో క్యాడర్ను ఆకట్టుకుంటున్న విజయచంద్ర సీనియర్ల నుంచి వ్యతిరేకత ఎదుర్కోవడమే మైనస్గా చెప్తున్నారు పరిశీలకులు. వైసీపీలో అన్ని గ్రూపులను ఒకటి చేసిన ఎమ్మెల్యే టీడీపీపై పోరాటం చేస్తూ దూసుకుపోతూ ఉండగా టీడీపీ ఇన్ఛార్జ్ విజయచంద్ర మాత్రం ఇంటా బయట యుద్ధం చేయాల్సి రావడమే సమస్యగా మారుతోందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అయితే సీనియర్లను కలుపుకుని వెళ్తున్నాను అని నలుగురు నాలుగు మండలాలు చూస్తూ ఉండడం వల్లే తప్పుడు భావన కలుగుతోందని, అదంతా తమ పార్టీ వ్యూహమని చెప్తున్నారు విజయచంద్ర.
సీనియర్స్ అందరూ ఉన్నారు, నియోజకవర్గం నాలుగు మండలాలు ఉన్నాయి. మేము ఎంత స్ట్రాటజిక్గా వెళ్తున్నామంటే నలుగురు నాలుగు వైపులు వెళ్ళాలని. సో నలుగురు ఒక దగ్గరే కాకుండా ఒకే టైంలో నాలుగు చోట్ల నాలుగు విభాగాలుగా విడిపోయి పనిచేస్తున్నాము.
ఏదైనా సరే గ్రూపుల గోల నుంచి తప్పించుకుంటేనే విజయచంద్ర నెగ్గుకు రాగలరు అనే అభిప్రాయం ఉండగా, ప్రత్యర్థిపై పైచేయి సాధించడంలో ఎమ్మెల్యే అనుసరించే వ్యూహమే మరోసారి గెలిపించే అవకాశం ఉందంటున్నారు. మొత్తానికి ప్రజాక్షేత్రంలో ఇద్దరూ సమ ఉజ్జీలుగా తలపడుతూ ఉండడంతో పార్వతీపురం అసెంబ్లీ ఫైట్ హాట్ హాట్గా మారింది.